Hello guys, welcome back to Shiva Vibes. Devara cinema 1000 కోట్లు కొట్టగలదా? దానికి అంత సత్తా ఉందా? అదే భయ ఈ రోజు మన టాపిక్ అయితే. చాలా మంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే చాలా నమ్మకంగా ఉన్నారు, అసలు కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. 1000 కోట్లు ఖచ్చితంగా కొడుతుంది, 1000 కోట్ల సినిమా కాబోతుంది devara NTR కి అని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము రియాలిటీ మాట్లాడుకోబోయే ముందు అసలు 1000 కోట్లు devara కొట్టాలంటే అసలు ప్రతి స్టేట్ లో నుంచి ఎన్ని కోట్లు కొట్టాలి అది మాట్లాడుకుందాం భయ్యా. సో మొత్తానికైతే తమిళ్లో 100 కోట్లు కొట్టాలి, ఇంకా కన్నడలో 100 కోట్లు కొట్టాలి, మలయాళంలో 100 కోట్లు కొట్టాలి, ఇక మీ హిందీలో అయితే ఖచ్చితంగా 200 క్రోర్స్ కొట్టాలి, అండ్ ఓవర్సీస్ లో అయితే 100 కోట్లు కొట్టాలి, అండ్ మిగిలింది లాస్ట్ ఫైనల్ మన తెలుగు రాష్ట్రాలు. ఎస్, ఇక్కడ మాత్రం ఎంత లేదన్నా 300 కోట్లకి తక్కువ అస్సలు కొట్టకూడదు భయ్యా. ఫుల్ రన్ లో ఇంత రావాల్సిందే. సో మొత్తానికి ఇవన్నిటిని కలిపితే అప్పుడు 1000 కోట్ల మార్క్ దాటుతుంది సినిమా అయితే. సో ఇప్పుడు మనము రియాలిటీకి మాట్లాడుకుందాం భయ్యా. అంటే ఎన్టీఆర్ కి క్రేజ్ని బట్టి ఇప్పుడు ఏ రాష్ట్రంలో ఎంత కలెక్ట్ చేయగలడు అనేది మనం ఇప్పుడు రియాలిటీ మాట్లాడుకుందాం అనమాట. మన తెలుగు రాష్ట్రాల్లో 300 కోట్లు కొట్టగలదా అంటే ఎస్, అఫ్ కోర్స్ భయ్యా. దానికి devaraకి ఉన్న క్రేజ్ ని బట్టి చూస్తే ఖచ్చితంగా 300 కోట్లు కొట్టేంత సత్తుంది. 150 క్రోర్స్ షేర్ అయితే ఈజీగా క్రాస్ చేయగలదు. ఎందుకంటే తెలంగాణలో 70, ఇక్కడ ఒక ఆంధ్రాలో 70 వేసుకుంటే ఒక 140 క్రోర్స్ వస్తుంది, అందులో డౌట్ లేదు. ఖచ్చితంగా కొట్టగలదు కూడా బ్లాక్ బస్టర్ టాక్ తో ఈజీగా అయితే. నెక్స్ట్ మన తెలుగు రాష్ట్రాల తర్వాత త్రిబుల్ ఆర్ తర్వాత అంత క్రేజ్ వచ్చిందంటే Karnataka and overseas and north India. So మొత్తానికైతే వీటిలో చూసుకుంటే కర్ణాటకలో 100 క్రోర్స్ అంటే నాకు తెలిసి ఈజీనే భయ్యా. కర్ణాటకలో చాలా క్రేజ్ ఉంది ఎన్టీఆర్ కి. ఆ క్రేజ్ ని చూస్తుంటే ఖచ్చితంగా 100 కోట్లు అంటే ఒక 80 క్రోర్స్ అన్న మినిమం కొట్టేయగలడు, అందులో డౌట్ లేదు. ఇక నార్త్ ఇండియాలో మంచి క్రేజ్ వచ్చింది త్రిబుల్ ఆర్ వల్ల. అక్కడ చూస్తే ఖచ్చితంగా ఒక 100 కోట్లు అయితే కొట్టొచ్చు భయ్యా. అంతకు మించి అంటే కొంచెం కష్టమే అని చెప్పాలి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిన. అండ్ దాని తర్వాత ఇక ఓవర్సీస్ లో అయితే ఖచ్చితంగా 100 కోట్ల గ్రాస్ అయితే వస్తుంది, అందులో డౌట్ లేదనమాట. అండ్ మొత్తానికైతే ఇంకా తమిళనాడు మలయాళమే ఇక వచ్చిన చిక్కంతా. తమిళనాడులో 100 కోట్లు అంటే అస్సలు రాదు భయ్య. అస్సలు నాకు తెలిసి ఎన్టీఆర్కి అక్కడ ఉన్న క్రేజ్ని బట్టి చూస్తే ఒక 30 ఒక 40 ఇది కూడా వస్తుందో లేదో అని కూడా ఖచ్చితంగా చెప్పలేం, కానీ 30 క్రోర్స్ అయితే రావచ్చు అని నా ఒపీనియన్. అండ్ ఇక మలయాళం చూసుకుంటే చాలా కష్టం భయ్య, అసలు 100 కోట్లు అనేది కలే, అస్సలు రాదు. బట్ ఒక ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఒక 5 క్రోర్స్ 10 క్రోర్స్ మించి కూడా ఎక్స్పెక్ట్ చేయలేం, చాలా కష్టం. ఫైనల్ గా ఇక మన తెలుగు రాష్ట్రాల్లో 300 కోట్లు అండ్ అక్కడ నార్త్ ఇండియాలో 100 క్రోర్స్ అండ్ ఓవర్సీస్ లో 100 క్రోర్స్ అండ్ కర్ణాటకలో ఇంచుమించు 100 క్రోర్స్ అంటే ఒక అక్కడ 300 ఇంకొక 300 600 బ్లాక్ బస్టర్ టాక్ తో మొత్తానికైతే అటు ఇటుగా 700 క్రోర్స్ అయితే ఖచ్చితంగా కొట్టే సత్తా అయితే devara సినిమాకి ఉంది భయ్య. మొత్తానికి ఈ మార్జిన్స్ ఇలాగే ఉంటాయంటే అస్సలు కాదు భయ్య, తారుమారు అయిపోవచ్చు, అసలు ఏ రేంజ్ అయితే దాటిపోవచ్చు. నార్త్ ఇండియాలో ఖచ్చితంగా 200 మార్క్ కూడా దాటొచ్చు అదృష్టం అంటే. ఇక ఓవర్సీస్ లో చెప్పలేం, 200 క్రోర్స్ కూడా దాటొచ్చు. ఇక మొత్తానికైతే ఇక్కడ టాక్ని బట్టి సినిమా కంటెంట్ బట్టి ఉంటది. సో మొత్తానికైతే ఫ్యాన్స్ అనుకున్నట్లు 1000 కోట్లు కొట్టడం చాలా కష్టమే భయ్య. బట్ 600 to 700 crores అయితే చాలా ఈజీగానే కొడుతుంది, అందులో డౌట్ లేదు. ఫస్ట్ 500 crores movie అవుతుంది ఎన్టీఆర్ కి సింగిల్ గా అయితే. సో మొత్తానికైతే ఇది భయ మ్యాటర్ అయితే. సో మీరేమనుకుంటారు గైస్, ఎగ్జాక్ట్ ఫిగర్స్ ఎంత కలెక్ట్ చేయొచ్చు devara? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ. And please subscribe to Shiva Vibes.